హాయ్ అందరికీ, welcome back to my channel samsamanvi official. చాలా రోజుల తర్వాత ఇంకొక కుకింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ప్లీజ్ చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్. ఇంకొకరికి ఇది షేర్ అవుతుందన్నమాట, నా వీడియో అనేది సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, non veg మిస్ అవుతున్న వాళ్ళకి, non veg తినని వాళ్ళకి ఇది ఒక satisfaction అయితే ఇస్తుందన్నమాట, non veg తిన్నట్టు. సో ఏం లేదండి, మెలిమికర్ ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలు ఫ్రై మెల్మేకర్ ఆలు ఫ్రైలోకి కొంచెం ఆనియన్ ఎక్కువ ఉంటే మనకి అన్నంలోకి కలుపుకోవడానికి కర్రీలేగా బాగా మిక్స్ అవుతుంది అనమాట. సో ఇంకా నేనైతే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేసేసుకున్నాను. బాగా మగ్గాలి ఆయిల్లో. సో చూస్తున్నారు కదా, దాని తర్వాత కొంచెం పసుపు అండ్ జింజర్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో అయితే బాగా మగ్గాలన్నమాట, అంటే పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మగ్గితేనే మనకి ఆ స్మెల్ అనేది, టేస్ట్ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. దాని తర్వాత మనం కడిగి పెట్టు నానగడిగి పెట్టుకున్న మెలిమేకర్ అండ్ ఆలు అయితే వేసేసుకుంటున్నాను. సో మనం ఇవి సపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. సో మెయిన్ థింగ్ ప్రాసెస్ అనేది మనం ఇక్కడే బాగా ఆలు అండ్ మెలిమేకర్ని అయితే బాగా మగ్గించుకోవాలి. సో ఆ చెమటకైతే అవి ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను టమాటో అండ్ ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో సాల్ట్ మనం చూసి యాడ్ చేసేసుకోవాలి, ఇంతకు ముందుకు వేసుకున్నాం కాబట్టి. ఇంకా నేను ఫైనల్గా గరం మసాలా కొంచెం వేసుకున్నాను అండ్ కారం కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఫుల్ కలర్ఫుల్గా వచ్చేసింది. సో ఈ ప్రాసెస్లోనే మనకి టమాటో అండ్ ఆలు అండ్ మెల్మేకర్ ఇవన్నీ మగ్గిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఫుల్గా కలర్ఫుల్గా ఉంది. లాస్ట్లో నేనైతే కొత్తిమీర యాడ్ అయితే చేసేసుకున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్.